జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. భారతదేశము ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తున్న చక్కని కళ, ఎన్నో యుగాల క్రితం జరిగిన ఒక గొప్ప చరిత్ర ఈరోజు మళ్ళీ తిరిగి జనవరి 22వ తారీఖున పునఃప్రారంభమవుతుంది. 500 ఏళ్ల నిరీక్షణ తర్వాత మళ్ళీ మన రామయ్య సీతమ్మతో కలిసి ఆ జనవరి 22వ తారీఖున వస్తున్న శుభ సందర్భంలో యావత్ ప్రపంచ దేశాలలోనే శ్రీరామ భక్తులు, సనాతన ధార్మికులు ప్రభు శ్రీరామ సీతారాముల వారి స్వాగతం పలకడానికి మరొకసారి తమ తమ ఇంట్లో దీపావళి పండగ జరుపుకోబోతున్నారు. రామ జన్మభూమి అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా మన హిందువులందరూ పండగ వాతావరణం తెచ్చుకోవాలి, పండగ చేసుకోవాలి. ఏ విధంగా చేయాలన్న విశేషాలు చాలామంది పెద్దలు సెలవిచ్చి ఉన్నారు. మీ యూట్యూబ్లో చూస్తున్నారు, వీడియోల రూపంలో వస్తున్నవి. తేదీ 22 జనవరి 2024 రోజున ఉదయం మొన్న జరిగిన సంక్రాంతి పండగ ఏ విధంగా అయితే చేసుకున్నారో అందరూ తమ తమ వాకిళ్లలో రంగులు ముగ్గులు వేసుకొని ఆ రోజు మన ఇంటి ముందు కూడా మన దేవాలయాలను కూడా అలంకరించుకొని చక్కని రంగుబలికలు వేసుకొని అందరం కుటుంబ సమేతంగా రామనామ సంకీర్తనలో భాగస్వామ్యం ఇవ్వాలి. సీతా శ్రీరామచంద్రమూర్తి కుటుంబ సమేతంగా మన గ్రామానికి వస్తున్నారు ఆలోచన, మన గ్రామానికి వచ్చి మన ఇంటికి వస్తున్నారన్న భావనతో ప్రతి ఒక్కరూ చక్కగా ఇల్లుని అలంకరించుకొని చక్కగా మామిడి తోరణాలు కట్టుకొని ప్రతి ఒక్క ఇంటిపైన కాషాయ ధ్వజాన్ని, కాషాయ జెండాన్ని కట్టుకొని సీతా శ్రీరాములు వస్తున్నారని స్వాగతానికి సిద్ధంగా ఉండాలి. సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు కానీ ద్వారబంధం ముందు కానీ మీ ఎక్కడ వీలైతే అక్కడ 5 దీపాలు వెలిగించి ఆ స్వామిని స్వాగతం పలకాలి. ఏదైతే మనకి అయోధ్య నగరం నుంచి రాముని ఆశీస్సుతో వచ్చిన అక్షింతలు ఆ అందరం కలిసి ఆ సాయంత్రం దీపాలు వెలిగించి తలపై 2 అక్షింతలు వేసుకోవాలి. స్వామి ఆశీర్వాదం మనకు అందినట్టే. తప్పనిసరిగా ప్రతి హిందువు ఆచరించాలి. ఇది ఒక పండగ వాతావరణం. అందరూ దేవాలయాన్ని సందర్శించాలి. కుటుంబ సమేతంగా మన దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళి 11 గంటల నుంచి 1 గంట వరకు యావత్ ప్రపంచమే రామనామ సంకీర్తనతో మారుమోగుతుంది. ఆ శుభ సందర్భంలో మనం కూడా మన దేవాలయం చేరుకొని చక్కగా దేవాలయ ప్రాంగణాన్ని అలంకరించుకొని అక్కడ హరినామ సంకీర్తన, రామనామ సంకీర్తనలో భాగస్వాములు అవ్వాలి. ఎన్ని యుగాలు గడిచినా ఇప్పటికీ జరగని చక్కని రూపము, ధర్మాన్ని పోతపోస్తే నిలువెత్తు శ్రీరామచంద్రుని యొక్క రూపము. అటువంటి మహానుభావుడు తిరిగి మళ్ళీ మన అయోధ్య నగరం చేరుకొని రామ పరిపాలనకి సిద్ధమవుతున్నాడు. రామరాజ్యం రాబోతున్నది. ఇప్పుడు జరుగుతున్న కాలం, ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ తగ్గ రామ నిర్మాణం జరిగింది. అందరికీ ఆహ్వానం పలికింది. అటువంటి రాముని యొక్క అయోధ్య నగరమే కాదు, ప్రతి గ్రామాల్లో అయోధ్య నగరంలా తీర్చిదిద్దుకొని అందరూ పండగ వాతావరణం చేరుకోవాలి. కావున తప్పనిసరిగా హిందూ బంధువులందరూ కూర్చొని 11 నుంచి 1 గంట వరకు హరినామ సంకీర్తన భాగస్వాములు అవ్వాలి. ఇది ఒక పండగ, ఏ యుగానికిలో లేదు మనకున్నది ఈ తరానికి. మనమందరం ఎప్పుడో రామచంద్రుని యొక్క ఆ ఆశీస్సు మన పైన ఉన్నది, మన జన్మ సుకృతమైనది. ఈనాటికి అయోధ్య నగరంలో మళ్ళీ తిరిగి రాముడు జన్మించిన స్థలములో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకొని మళ్ళీ రామచంద్రుని మరి పరిపాలన చేయడానికి సిద్ధమవుతున్నాడు. కావున బంధువులందరూ కలిసి, హిందూ బంధువులందరూ ఈ యొక్క పండగ వాతావరణం నెలకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఆ అక్షంతల్ని ప్రతి ఒక్కరు ఇంట్లో పెద్ద కొన్ని అక్షంతలు తీసి కలుపుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం, రామచంద్రుడు ఆశీస్సులు అందించాడన్న ఆలోచనతో. జై శ్రీరామ్. మనం అందరం కలిసి ఎంతో కొంత మనకు తోచిన సహాయాన్ని అందించి రామ నిర్మాణానికి, మందిర నిర్మాణానికి మనం సహాయ సహకారాలు ఉన్నాయి. ఆ స్వామి మనకి ఆశీస్సులు అందించడానికి అక్షంతలు మన చేరాయి. కావున తప్పనిసరిగా జనవరి 22వ తారీఖు ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఎలగాలి. దానితో పాటు ప్రతి ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించుకోవాలి. మనకు దగ్గరలో ఉన్న రామాలయమో లేకపోతే మన దేవాలయమో ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో అక్కడికి రామనామ సంకీర్తన సమూహంగా చేసుకోవాలి. ఇది ఒక పెద్ద పండగ, మళ్ళీ రాదు ఇటువంటి రోజు. ఎంతోమంది మహర్షులు, ఎంతోమంది పునీతులు, ఎంతోమంది సత్ప్రవర్తనలు చెప్పేవాళ్ళు కూడా ఈ యొక్క రోజుని చాలా గొప్ప రోజుగా పరిగణిస్తున్నారు. కావున మళ్ళీ రాముడు పుట్టాలని గర్భిణీ స్త్రీలు కొంతమంది అయితే ముందుకొచ్చి ఆపరేషన్ చేసుకోవడం, డెలివరీకి ముందు కొడుతున్న ఆ రాముడు మళ్ళీ మాకు పుట్టాలని. కావున అటువంటి మంచి రోజుని ఎవరు వదులుకోకండి. తప్పనిసరిగా మీరందరూ కలిసి రామనామ సంకీర్తనలో భాగస్వాములవ్వండి. RAMASAINYAM YouTube channel చూస్తున్నారు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బోలో సనాతన హిందూ ధర్మానికి జై, బోలో భారత మాతాకి జై.